ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన ఇంట్లో అన్నిటికన్నా ముఖ్యమైనది మన pooja mandiram. కానీ అసలు మన పూజా మందిరంలో ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పూజా మందిరంలో పగిలిపోయిన ఫోటోలు ఉండకూడదు. అలాగే పెద్ద పెద్ద విగ్రహాలు ఉండకూడదు. అలాగే అయ్యప్ప స్వామి ఫోటో మన పూజా మందిరంలో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అయ్యప్ప స్వామి ఫోటో చాలా మంచిది. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పుడు మాత్రమే, అంటే మనం అయ్యప్ప స్వామి మాలేసినప్పుడు మాత్రమే ఇలా అయ్యప్ప స్వామి కూర్చున్న ఫోటో ఇంట్లో పెట్టుకొని పూజ చేయొచ్చు, తప్పులేదు. కానీ మన పూజా మందిరంలో అయ్యప్ప స్వామి ఒక్కరినే పెట్టి పూజ చేయడం అనేది అంత శ్రేయస్కరం కాదు. అలాగే హనుమన్ ఒక్కరే అలా ఆయన ధ్యానంలో ఉంటారు. హనుమన్ ఫోటో ఒక్కటే, అంటే సీతారాములతో కలిసి హనుమంతుల వారు ఉండొచ్చు, పంచముఖి హనుమంతుల వారు ఫోటో కూడా ఉండొచ్చు. కానీ హనుమన్ ఒక్కరే ఉన్న ఫోటో మన ఇంట్లో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. ఏదైనా మన ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి అని అంటే అంగుష్టు అంటే బొటన వేలంత విగ్రహాలు మాత్రమే ఉండాలి. ఓ చిన్నపాటి స్ఫటిక శివలింగం తెచ్చిపెట్టుకొని ప్రతిరోజు మనం అభిషేకం చేయొచ్చు. చిన్నపాటి అమ్మవారి మూర్తి విగ్రహాలు ఉండడం మన బొటన వేలంత ఇబ్బంది లేదు. కానీ పెద్ద పెద్ద విగ్రహాలు మాత్రం మన ఇంట్లో పెట్టి పూజ చేయడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే మన పూజా మందిరంలో ఎప్పుడూ లైట్ వెలుగుతూ ఉండాలి. అలాగే మీరు పూజ చేసే ప్రతిరోజు ఖచ్చితంగా దేవుడికి ప్రసాదం ఏదో ఒక పండో పుష్పమో నైవేద్యమో ఖచ్చితంగా ప్రసాదంగా పెట్టాలి. మీరు పూజ చేసినప్పుడు మీరు ప్రసాదం లేకుండా పూజ చేయకూడదు. ఏమీ లేదంటే కాస్త పంచదార, ఓ చిన్న బెల్లం ముక్కైనా పెట్టాలి, లేదంటే కొన్ని అక్షంతలన్నా అక్కడ పెట్టాలి. అలాగే ఈరోజు మనం పూజ చేసేస్తాం పొద్దున్నే, ఇంకో టూ డేస్ బాగా బిజీగా ఉంటాం, దేవుణ్ణి పట్టించుకో. మనం ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం మహా అద్భుతంగా చేస్తాం, ఆ పూజ అలాగే ఉండిపోతుంది, రెండు మూడు రోజులు పట్టించుకోరు. దేవుడికి పెట్టిన పువ్వులు బాగా నిర్మాల్యమైపోయి బాగా వాడిపోతాయి. అస్సలు అలా పువ్వులు ఉండడం ఆ ఇంట్లో అంత శ్రేయస్కరం కాదు. మీరు పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు పక్క రోజు ఉదయాన్నే వాటిని తీసి వాటర్లో వేసేయాలి.
అలాగే మనం pooja చేస్తున్నప్పుడు దేవుడికి మనం ఒక pooja mandiram చేపిస్తాం. మనం కూర్చునే పీట ఆ pooja mandiram కన్నా ఎత్తుగా ఉండకూడదు. మన దేవుడి దగ్గర ఉండే pooja mandiram కన్నా మనం కూర్చునే పీట ఆ మందిరం కన్నా కొంచెం కిందకు ఉండాలి. లేదు ఓ దర్భో తివాసియో వేసి కూర్చోవచ్చు. కొంతమంది పెద్దవారికి ఇబ్బందిగా ఉంటుంది, పీట మీద కూర్చుంటారు. కానీ దేవుడి దగ్గర ఉన్న pooja mandiram కన్నా మనం కూర్చునే పీట ఎత్తుగా ఉండకూడదు. అలాగే గంట, మీరు గంట మ్రోగిచ్చేటప్పుడు ఆ గంట తీసి కింద పెట్టరాదు, దేవుడి దగ్గర దేవుడి pooja మందిరంలోనే పెట్టాలి. అలా మన ఇంట్లో చేసే పూజలో ఈ చిన్నపాటి పూజా విధానం మనం పాటించి మనం అద్భుతంగా ఉండేలాగా మనం చూసుకుంటే మనము మన కుటుంబం సుభిక్షంగా ఉంటుంది. కృష్ణ.